హలో అండి, welcome back to our channel M and B vihas. ఈ రోజుటి మన వీడియోలో కొన్ని టిప్స్ అన్నీ చూద్దామండి. ఇవన్నీ కూడా మీ అందరికి చాలా బాగా ఉపయోగపడతాయి. వీటిలో మీకు ఏ ఒక్క టిప్ నచ్చినా కానీ తప్పకుండా నాకు కింద కమెంట్ చేయండి. అండ్ ఈ రోజుటి ఫస్ట్ వీడియో ఈ రోజుటి వీడియోలో ఫస్ట్ టిప్ ఏంటో చూసేద్దామా. ఇదిగోండి, ఇట్లాగా మీ ఇంట్లో పనికిరాని సాక్స్ ఉంటాయి కదా, సో ఆల్రెడీ యూజ్డ్ సాక్స్, లేదంటే చిన్న చిన్న హోల్స్ పడి, లేదు అంటే సైజ్ సరిపోవట్లేదని ఇలాంటి మంచి మంచి సాక్స్ ఇంట్లో ఉన్నప్పుడు వేస్ట్గా పడేయకుండా నేను చెప్పిన టిప్ని పాటించండి. ఇట్లాగా నేను చూపించినట్లుగా ఇట్లా సాక్స్లో న్యూస్ పేపర్ని ఫోల్డ్ చేసి పెట్టేసేయండి. అండ్ ఎడ్జ్లో కొంచెం ఉంటుంది కదా, అది లోపలికి ఫోల్డ్ చేసి ఇదిగోండి ఇంకా ఫుల్గా బ్యాంగిల్స్ నింపేసుకొని మీరు బ్యాంగిల్స్ ఎక్కడైతే మీరు స్టోర్ చేసుకుంటారో, అంటే మీరు ఇట్లాగా బాక్సుల్లో లేదు అంటే అట్టపెట్టెల్లో ఇట్లా పెట్టుకుంటూ ఉంటారు కదా, వాటిల్లో చక్కగా తీసుకెళ్ళి ఇట్లా పెట్టేసుకోండి. ఇట్లాగా మొత్తం కలిసిపోకుండా నీట్గా ఆర్గనైజ్డ్గా ఉంటాయి. కావాల్సినప్పుడు చక్కగా వెంటనే తీసుకోవచ్చు అనమాట. అలాగే మిగతా స్పేస్లో ఇంకొక బ్యాంగిల్ సెట్ ఇలాగే, లేదు అంటే రబ్బర్ బ్యాండ్, క్లిప్స్ ఇట్లా ఇంకా ఉంటాయి కదా మనకి, గాజులని, లేదు అంటే స్టిక్కర్ ప్యాకెట్స్, ఇట్లా రకరకాలు ఉంటాయి కదా, ఇట్లా చక్కగా పెట్టుకోవచ్చు. ఇలాగే ట్రావెల్ కూడా తీసుకెళ్ళొచ్చండి, చాలా కంఫర్ట్గా ఉంటుంది అండ్ చాలా యూస్ఫుల్ కూడా. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి వీడియోని ఫస్ట్. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇట్లాగా మన ఇంట్లో ఎక్కువగా కొత్తిమీర, కరివేపాకు, పుదీనా ఇలాంటివి ఎక్కువ ఉంటూ ఉంటాయి కదా. సో నేనైతే మార్కెట్లో ఒకేసారి కూరగాయలు ఇవన్నీ తెచ్చుకుంటాను కాబట్టి వారానికి సరిపడా కొత్తిమీర, కరివేపాకు ఇవి కూడా ఒకేసారి తెచ్చుకుంటాను. సో వారం రోజులు ఆకుకూరలు దాచుకోవాలి, అవి పాడైపోకుండా ఫ్రెష్గా ఉండాలి అంటే ఇదిగోండి ఈ టిప్ని మీరు ఖచ్చితంగా ఫాలో అవ్వాల్సిందే. ఇట్లాగా కొత్తిమీరని చక్కగా ముక్కలు ముక్కలుగా కట్ చేసుకోండి. ఫస్ట్ అయితే కింద ఉన్న ఏర్ల పార్ట్ మొత్తం తీసేసి పండిపోయినవి లేదంటే కుళ్ళిపోయిన ఆకులన్నింటినీ తీసేయండి. ఆ తర్వాత మరీ చిన్న చిన్న ముక్కలుగా కాకుండా ఇదిగోండి ఇట్లాగా పెద్దగా కట్ చేసుకోండి. చిన్న చిన్నవి కట్ చేస్తే నీరు వచ్చి పిసిరి పిసిరి అయిపోయి అవి పాడైపోతాయి అన్నమాట. ఇట్లాగే ఏదన్నా ఒక బాక్స్లో పెట్టేసుకొని పైన టిష్యూ పేపర్ని పెట్టి మూతని టైట్గా పెట్టుకోవాలి. స్టీల్ బాక్స్ లేదంటే ప్లాస్టిక్ బాక్స్, గాజు సీసా ఏదైనా పర్లేదు, కానీ మూత అనేది టైట్గా ఉండాలన్నమాట. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇట్లాగా ఇది లేడీస్కి బాగా ఉపయోగపడుతుందండి. సో ఇట్లాగ మన ఇంట్లో క్లిప్స్, రబ్బర్ బ్యాండ్స్ ఇవి చాలా ఉంటాయి. అదే చిన్నపిల్లలు, ఆడపిల్లలు ఉన్నారు అంటే ఇంకా చెప్పక్కర్లేదు, బోలెడు అన్నీ ఉంటాయి అన్నమాట. ఇట్లాగా అన్నిటినీ ఒకే చోట పడేసి క్లమ్జీ అయిపోయి అసలు కొన్ని కొన్ని అయితే మనకి ఉన్నాయా అని కూడా డౌట్ వస్తుంది. అట్లాగా అన్ని మూలన పడిపోయి ఇట్లాగా చిరాకు చిరాకుగా ఉంటుంది చూసినప్పుడు. ఇదిగోండి ఇవి ఆర్గనైజ్డ్గా నీట్గా పెట్టుకోవాలి అంటే ఏదన్నా పనికిరాని బెల్ట్ ఉంటుంది కదా, ఆ బెల్ట్ ఒకటి తీసుకొని వాటికి నీట్గా ఇట్లాగా క్లిప్స్ అన్నిటినీ పెట్టేసుకోండి. మీరు కొత్త తెచ్చినా పర్లేదు, ఇట్లాగా పెట్టేసుకున్నారనుకోండి ఇంకా అసలు ఏవేవి ఉన్నాయి, డ్రెస్సింగ్ మ్యాచింగ్ ఏంటి, లేదు అంటే కొన్నేమో మనం నైట్ టైం ఇట్లాగా ఫోల్డ్ చేసి పెట్టుకోవడానికి ఇట్లా ఉంటాయి కదా. అన్నీ అక్కడ ఇక్కడ పడేయటం కన్నా కానీ చక్కగా నీట్గా ఆర్గనైజ్డ్గా ఇట్లా పెట్టేసుకోండి. ఇట్లాగా క్లిప్సే కాదు, రబ్బర్ బ్యాండ్స్ ఇవన్నీ కూడా పెట్టుకోవచ్చు అనమాట. చూసారు కదా, ఇట్లాగా రబ్బర్ బ్యాండ్స్, క్లిప్స్ అన్నీ పెట్టుకోవచ్చు. ఇట్లాగా నా దగ్గర కొన్ని కలెక్షనే ఉన్నాయి కాబట్టి నేను కొన్నిటినే చూపించాను. మీరు ఫుల్గా నింపేసుకొని ఎట్లాగో మనకి బెల్ట్కి ఇట్లాగా హ్యాంగ్ చేసుకోవడానికి చిన్నది ఉంటుంది కాబట్టి ఇలా చక్కగా మీరు షెల్ఫ్లో లేదు అంటే మీ డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర హ్యాంగ్ చేసుకున్నారు అంటే యూస్ఫుల్గా చక్కగా తీసుకోవటానికి చూడటానికి కూడా బాగుంటుందన్నమాట. అండ్ నెక్స్ట్ టిప్ వచ్చేసి పిల్లలు చదువుకునేటప్పుడు లేదు చాలీసా, భగవద్గీత ఇలాంటి పెద్దవాళ్ళు చదువుకుంటూ ఉంటారు కాబట్టి వాళ్ళకి ఏ పేజ్ చదివాము ఏంటి అనేది గుర్తులేక చిన్న చిన్న ఫోల్డింగ్స్ చేస్తారు. అట్లా ఎక్కువసార్లు ఫోల్డింగ్ చేస్తే ఏమవుతుంది, బుక్ పాడైపోతుంది అండ్ నలిగిపోతుంది. కాబట్టి ఇదిగోండి వాళ్ళకి చక్కగా ఇలాంటి క్యాప్స్ ఉంటాయి కదా, పెన్ క్యాప్స్, వాటిని ఇచ్చేసేయండి. వాళ్ళు వీటిని ఉపయోగించుకొని చక్కగా వాళ్ళు ఎంత వరకు చదివారు, ఏమి ఏ ఏ పేజ్ వరకు చూసుకున్నారు అనేది చక్కగా తెలుస్తుంది. అలా పెద్దవాళ్ళకి కాదు పిల్లలు కూడా చాలా ఉపయోగపడుతుంది. ఇట్లాగా ఫోల్డ్ చేసేసుకున్నారనుకోండి, అవసరమైనప్పుడు అండ్ నెక్స్ట్ టైం మళ్ళీ తీసి చదవాలి అనుకున్నప్పుడు వాళ్ళు చక్కగా ఈజీగా వాటిని తీసేసి ఎంత వరకు ఏ పేపరు అనేది ఈజీగా ఐడెంటిఫికేషన్ కోసం బాగుంటుందన్నమాట. ఇదిగోండి చూశారు కదా, నెక్స్ట్ టైం ఓపెన్ చేసుకునేటప్పుడు ఎగ్జాక్ట్గా మనకి పేపర్ అనేది ఇట్లా ఓపెన్ అయిపోతుంది అనమాట. ఇది పెద్దవాళ్ళకి చిన్నవాళ్ళకి అందరికీ ఉపయోగపడుతుంది, ట్రై చేసేయండి. అండ్ నెక్స్ట్ ఇది మోస్ట్ యూస్ఫుల్ అనమాట, చాలా యూస్ఫుల్ అందరికీ. ఇట్లాగా అందరూ కొబ్బరి నూనె డబ్బాలు లేదు అంటే బాటిల్స్ ఇట్లాగా ప్లాస్టిక్వి గాజువి వాడుతూ ఉంటారు కాబట్టి ఆయిల్ మనం చేతికి పట్టుకోగానే కొంచెం ఉన్నా కానీ చేయి జారిపోతుంది. అది ఒకవేళ కింద పడినా కానీ మనం మనకి కూడా కాలు జారుతుంది. కాబట్టి ఇది ఆయిల్ బయటికి రాకుండా లీక్ అయిపోకుండా ఉండాలి అంటే ఇదిగోండి ఇటువంటి సాక్స్ యాజ్ యూజువల్ మీరు ఇంట్లో వాడుకొని ఏదన్నా సాక్స్ లేదంటే పాడైపోయింది, కొన్ని కొన్ని పెయిర్ ఒక్కటే ఉంటుంది ఇంకొకటి ఉండదు. సో అలాంటివి ఏమైనా ఉంటే ఒకటి తీసుకొని ఇక్కడ నేను చూపించినట్లుగా కొంచెం లోపలికి ఫోల్డ్ చేయండి మీ బాటిల్ సైజుని బట్టి. ఇంకా ఇట్లాగా నార్మల్గా పెట్టేసుకోవటమే. ఇట్లా వాడుకోవటానికి బాగుంటుంది, చూడటానికి బాగుంటుంది. ఏదన్నా లీకేజ్ ఉంటే కనుక చక్కగా అదే పీల్ చేసుకుంటుంది అనమాట. మనం వన్స్ నెలకు ఒకసారి రెండు సార్లు తీసి వాటిని వాష్ చేసుకుంటే సరిపోతుంది. సో పిల్లలు పట్టుకున్నా పెద్దవాళ్ళు పట్టుకున్నా చేయి జారకుండా అండ్ అలాగే అక్కడ మనం ఎక్కడైతే ఆయిల్ డబ్బా పెడతామో అక్కడ జిడ్డు జిడ్డుగా అవ్వకుండా నీట్గా బాగుంటుందన్నమాట. అండ్ నెక్స్ట్ టిప్ వచ్చేసి మనము ఎక్కువగా సిలిండర్స్ ఇవి వాడుతూ ఉంటాం కాబట్టి అవి ఎన్ని రోజులకి అయిపోతుంది అని తెలియక కొంతమందికి డేట్ అనేది గుర్తులేక మనం మళ్ళీ బుక్ చేసుకోకుండా ఉండేసరికల్లా గ్యాస్ అయిపోయి చాలా ప్రాబ్లం అవుతుంది కదా. సింపుల్గా ఇట్లాగా నెంబర్ రాసుకోవచ్చు, దానిపైన చాక్ పీస్ పెట్టి రాసుకున్నారు అంటే చక్కగా ఉంటుంది. కానీ ఇది మనం సిలిండర్ దగ్గర ఎక్కువ తడి చేతులు పెట్టడము లేదు అంటే ఆ డస్ట్ వల్ల ఎప్పుడన్నా క్లీన్ చేసేటప్పుడు ఈ డేట్ పోతే మనకి గుర్తుండదు కాబట్టి ఇదిగోండి దానిపైన సింపుల్గా ఇట్లాగా ప్లాస్టర్ని వేసేసేయండి. ఇట్లా ప్లాస్టర్ వేశారు అంటే అది తీసే వరకు ఇంకా పోదనమాట. ఇట్లా కొంచెం ఇబ్బందిగా ఉన్న అంటే కొంచెం టైం కేటాయించిన ఒక్క రెండు నిమిషాలు మనం కనుక టైంని ఇట్లాగా ఇన్వెస్ట్ చేసాము అంటే చక్కగా ఇలాంటివన్నీ చాలా బాగుంటాయి అన్నమాట.
అండ్ నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇదిగోండి, ఇట్లాగా చాలామంది గ్లాసెస్ వాడుతూ ఉంటారు కదా, గాగుల్స్, గ్లాసెస్ ఏవైనా మనం డైలీ పెట్టుకునే స్పెట్స్ ఇలాంటివి బాగా డస్ట్ ఉంటాయి కాబట్టి ఈ స్ప్రే కూడా ఉంటుంది. బట్ స్ప్రే కొనుక్కోవాలి అంటే మనం ఎప్పుడు అవైలబుల్ ఉండదు కాబట్టి ఇట్లాగా సింపుల్గా ఇంట్లో మీరు స్పెట్స్ అనేది క్లియర్ చేసుకోవచ్చు అనమాట. దీనిపైన ఇందాక నేను చూపించిన చాలా డస్ట్ ఉంది, చాలా మరకలు కూడా ఉన్నాయి. అది మనం ఎంత క్లీన్ చేసినా కానీ మళ్ళీ కనిపిస్తూనే ఉంటుంది. అదే ఇట్లాగా ఏదన్నా ఏ పేస్ట్ అయినా పర్లే, ఏ బ్రాండెడ్ పేస్ట్ అయినా పర్లే, కొంచెం తీసుకొని ఇట్లాగా బాగా గ్లాసెస్కి అప్లై చేయండి. మరీ ఎక్కువ కాదు, కొంచెం అయితే సరిపోతుంది. ఆ తర్వాత టిష్యూ పేపరు లేదంటే ప్యూర్ కాటన్ క్లాత్ ఏదన్నా తీసుకొని నీట్గా రబ్ చేస్తూ క్లీన్ చేయండి. ఫ్రంట్ బ్యాక్ మొత్తం ఇట్లాగే స్ప్రెడ్ చేస్తూ నీట్గా క్లీన్ చేశారు అంటే చాలా చాలా నీట్గా షైనింగ్గా బాగా కనిపిస్తాయి అన్నమాట. సో ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నా కానీ ఈ టిప్ వాళ్ళకి చూపించండి, చక్కగా వాళ్ళు కూడా నీట్గా క్లీన్ చేసుకుంటారు. ఇది చెప్పాను కదా, మనం డైలీ పెట్టుకునే స్పెట్స్, ఇట్లాగా గాగల్స్, గ్లాసెస్ ఏటికైనా కానీ చక్కగా నీట్గా క్లీన్ అయిపోయి మెరుస్తూ ఉంటాయి అన్నమాట. చూడటానికి కూడా చక్కగా డస్ట్ లేకుండా మరకలు లేకుండా బాగుంటుంది.
రోజుటి వీడియో కనుక మీ అందరికీ నచ్చితే.
తప్పకుండా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి అండ్ సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఇంకొక మంచి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Until then keep smiling, take care and bye.